Diagram, with a diagram.
బాపట్ల జిల్లా పిట్టవానిపాలెం మండలం చందోలు గ్రామంలో శ్రీ లింగోద్భవ స్వామి దేవస్థానంలో ఫిబ్రవరి ఒకటవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు సూర్య నమస్కారాల ప్రత్యేక పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ పరిమి రామకృష్ణ సాయిబాబు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
నమస్కారం. పిట్టవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ లింగోద్భవ శివాలయం దేవాలయంలో ఫిబ్రవరి ఒకటో తారీఖున ఉదయాన్నే కూడా ఎనిమిది గంటలకి సూర్య నమస్కారాలు పూజా కార్యక్రమం ప్రారంభమవుతున్నది. ప్రత్యక్ష దైవం మనకి సూర్యనారాయణమూర్తి. మనకి ప్రతిరోజు కూడా ఆ యొక్క భగవా స్వామివారు మనకి చక్కగా కూడా దర్శనమిస్తూ ఉంటారు. ఆ యొక్క స్వామివారికి సూర్య నమస్కారం అంటే చాలా విశేషమైన పూజా కార్యక్రమం. ఆ పూజా కార్యక్రమం మనం చేయాలంటే కొంచెం ఖర్చుతో కూడిన పని. చేసేవాళ్ళు కూడా నన్ను చాలా నిష్టగా, గరిష్టగా కూడా, చక్కగా కూడా, చాలా శాస్త్రోక్తంగా కూడా ఈ యొక్క సూర్య నమస్కారాలు చేయడం కూడా జరుగుతుంది. అట్లాగే రాత్రిపూట మనకి వచ్చేది ఇంకొక దైవం చంద్రుడు. ఈ యొక్క ఇద్దరిని కూడా నన్ను ప్రతిరోజు కూడా మనం అందరం కూడా దర్శనం చేసుకుంటూ ఉంటాము. ఆ రోజు పౌర్ణమైంది విశేషంగా కూడా నన్ను. మాఘమాసం అంటే శివుడికి చాలా విశేషము. ఆ మాఘమాసంలో రథసప్తమి వస్తుంది. ఆ రోజు మనకి అవకాశం కుదరలేదు. కావున ఆదివారం అంటే విశేషమైనది ఈ యొక్క సూర్యనారాయణమూర్తికి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ కూడాను ఈ యొక్క ఉపయోగించుకోవాల్సిందిగా, పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఆ స్వామి.